కోర్టుకి వచ్చినప్పుడు మన బొల్లేపల్లి లక్ష్మీనారాయణ గారు, ఈ సురేష్ బాబు గారు ఉన్నప్పుడు మీరు వచ్చింది. కానీ మీరు ఫస్ట్లో మీ తర్ఫీదు ఏంటంటే CrPC, CPC, IPC, Indian Evidence Act, ఈ నాలుగు తర్ఫీదు పొందని మీరు ఆటోమేటిక్గా ఉన్న స్థాయికి వెళ్ళిపోతారని చెప్పేసి వాళ్ళు మొదట మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను ఫస్ట్ ఏఎం కోర్టులో కూర్చొని ఉన్నప్పుడు ఆయన గారు వచ్చి వస్తూ లోపల వేరే కేసు ఉండి వస్తూ నా పక్క సీట్లో కూర్చున్నారు. అది ఖాళీ, అతను ఖాళీగానే ఉన్నారు, మా జడ్జి గారు అక్కడ లేరు. అయితే మీతో ఒక మాట చెప్పాలి అని చెప్పేసి అన్నాడు. నేనేం చేశానబ్బా, నేను తప్పు చేశానా ఏమో అని చెప్పేసి నాకు భయమైంది. ఒక సీనియర్ లాయర్ వచ్చేసి నా పక్కన కూర్చొని మీతో ఒకటి చెప్పాలనే మాట అన్నాడంటే ఎంత ఇదని చెప్పేసి నేను అనుకున్నాను. అప్పుడు ఆయన గారు అన్నారు, నువ్వు క్రాస్ ఎగ్జామినేషన్ బాగా చేస్తున్నావు, నేను చాలా కేసులు అబ్జర్వ్ చేశాను నిన్ను, నువ్వు అక్కడక్కడ తిరగకుండా బయట నుంచి తీసుకొస్తా ఉంటావు, ఆ క్రాస్ ఎగ్జామినేషన్ బయట నుంచి పట్టుకుంటూ వస్తూ ఉంటావు, ఆ విధంగా నువ్వు చాలా చేస్తావు, నువ్వు ఒక పై స్థాయికి వస్తూ ఉంటావు అని చెప్పేసి నన్ను చెప్పడం జరిగింది. ఆయన ఒక జూనియర్ ఆ విధంగా పోవటము, ఆయన నిగర్విగా, అతనికి స్వార్థం లేదు, జూనియర్స్ను కూడా ఆయన ఏ విధంగా పొగుడుతానని చెప్పేసి నేను అప్పుడు అనుకున్నాను. ఆయన గారు కూడా ఎప్పుడైనా కోర్టుకు వచ్చినప్పుడు నమస్తే సార్ అంటే మంచిగా నమస్తే అని చెప్పేసి ఆదరించేవారు. కాబట్టి ఆయన మరణం మాకు తీరని లోటు. కాబట్టి ఆయన గారు ఆత్మశాంతి చేకూర్చాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.